వైసీపీలో ఉన్న సీనియర్ నేతల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ సీనియర్ నేతల్లో కూడా సీనియర్ ఎవరు అంటే ఒక పేరు ఖచ్చితంగా అటు నుంచి శ్రీకాకుళం నుంచి చూసుకుంటే ధర్మాన ప్రసాదరావు గారి పేరు అయితే వినిపిస్తుంది. ఆయన శ్రీకాకుళం జిల్లాలో అనేక సార్లు మంత్రి, ఆయన సుదీర్ఘకాలం మంత్రి పదవిలో ఉన్న ఏకైక నేతగా కూడా రికార్డు ఉంది. ఆయన ఏకంగా 12 ఏళ్లకు పైగా మంత్రి పదవిలో ఉన్నారు. అనేక సార్లు ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. ఏ అంశం మీదైనా సరే స్టడీ పూర్తిగా చేస్తే కానీ ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడరు అనేది ఒక పేరుంది. అంతేకాదు, అసెంబ్లీలో కూడా ఆయన స్పీచ్ని అంత ఆసక్తిగా అందరూ వింటారు, ఆయన ఆసక్తిగా కూడా మాట్లాడతారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అంతా ఓకే, కానీ ప్రసాదరావు గారు జనంలోకి రావడం కూడా కూటమి మీద తన పదునైన మాటలతో దూకుడు చేయడం వరకే ఓకే గా ఉన్నా అది ఎంతకాలం అన్నది కూడా వైసీపీలో ఇప్పుడు చర్చ ఉందట. ఎందుకు అంటే ధర్మాన ప్రసాదరావు సడన్గా సైలెంట్ అవుతారు, మళ్ళీ సడన్గా జనంలోకి వస్తారు. ఇప్పుడు ఆల్రెడీ సైలెంట్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఆయన చూపించిన ఊపు, ఉత్సాహం ఇది కూడా 2029 ఎన్నికల వరకేనా అనేది కొంతమంది పార్టీ నుంచే వినిపిస్తున్న డౌట్. ఎందుకంటే హైకమాండ్ అయితే ఈ జిల్లా విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రసాదరావుని మళ్ళీ యాక్టివేట్ చేయాలని కోరిందట. ఇప్పటికే జిల్లా ప్రెసిడెంట్గా ఉన్న ఆయన అన్నే స్వయాన కృష్ణదాసు ఆయన ఉన్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేది లేదని కూడా తేల్చేశారట. అదే సమయంలో తన కుమారుడు జడ్పీటీసీ కృష్ణ చైతన్యకు నర్సన్నపేట నుంచి 2029 ఎన్నికల్లో టికెట్ కన్ఫర్మ్ కూడా చేయించుకున్నారు అనేది ఒక ప్రచారం. ప్రసాదరావు కుమారుడు రామ్ మనోహర్ నాయుడికి 2029 ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇచ్చేందుకు పార్టీ పెద్దలు అంగీకరించారు అనేది కూడా, అందుకే ఈయన కొంచెం దూకుడుగా ఉన్నారనేది. ఏది ఏమైనా 2029 ఎన్నికల దాకా ధర్మాన బ్రదర్స్ ఇద్దరు స్పీడ్ పెంచి గేరు మార్చి పార్టీని గెలిపించేలా చూడాలి అనేది కేడర్ కోరుతుందట. ఈ ఇద్దరు పెద్దలు తలుచుకుంటే జిల్లాలో వైసీపీకి పూర్వవైభవం రావడం అనేది పెద్ద కష్టమేమీ కాదు అనేది ఇప్పుడు అక్కడ వినిపిస్తున్నమాట. మరి సాధ్యం వద్దో లేదనేది చూడాలి.